మ్యూజిక్ డైరెక్టర్ అవుదాం అనుకుని ఇండస్ట్రీకి వచ్చి యాక్టర్, రైటర్.
ఆ, అదే అంటే సి అదే అంటున్నాను, అది చాలా యాక్సిడెంటల్గా అయిపోయింది.
హ్మ్.
నేను అదే ఆ విషయం గుర్తు చేసుకోవడం కారణం కూడా అదే.
హ్మ్.
లైక్ కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నేను ఆ ప్లే చేసి నాకు అది రికగ్నిషన్ ఇవ్వటం, ఒక ఎంకరేజ్మెంట్, బూస్ట్, ఇచ్చింగ్ అన్నీ స్టార్ట్ అయింది అక్కడే.
ఓకే.
సో అది ఉంది కానీ ఎప్పుడు I was never confident about being an actor.
హ్మ్.
Actor అవుతానని నేను ఏదో అనుకోలేదు. ఇష్టం ఉంటుంది, ఎవరికి ఉండదు అంటే ఉన్నోళ్ళ గురించి చెప్తున్నా. కానీ మ్యూజిక్ అంటే చాలా ఇష్టం, పాటలు పాడాలి, మ్యూజిషియన్ అవ్వాలి.
హ్మ్.
సో అలా వైజాగ్లో ఆశీర్వాద్ లుక్ అని చాలా ఫేమస్ ఆయన.
హ్మ్.
హ్మ్.
ఆయన కొన్ని ఫిల్మ్స్ కూడా కంపోజ్ చేశారు. ఇప్పుడు ఆయన is music guru, world wide ఆయన స్టూడెంట్స్ ఉన్నారు.
హ్మ్.
సో అతని దగ్గర నేను జాయిన్ అయ్యాను. జస్ట్ మా ఇద్దరికి వన్ ఇయర్ డిఫరెన్స్.
ఓహ్!
తర్వాత బాగా ఫ్రెండ్స్ అయిపోయి, తర్వాత బ్రదర్స్లా ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయి, ఫ్యామిలీ మెంబర్ని అయిపోయి, అతనితో పాటు ట్రావెల్ అవుతూ మ్యూజిక్లో ఏదో చేద్దాం అనుకుని అతనితో పాటు తోకలాగా హైదరాబాద్ వచ్చా.
<chuckles>
మ్యూజిక్లో ఏం పీకింది లేదు కానీ ఎక్కడికి వెళ్ళినా యాక్టింగ్ ఆఫర్స్ వచ్చేవి.
ఓహ్!
హ్మ్.
ఇంకా అలాగే అప్రిషియేట్ చేస్తూ, కళ్ళు బాగున్నాయి, మీ వాయిస్ బాగుంది, మీరు యాక్టర్లా కనిపిస్తున్నారు, చేయొచ్చు కదా అది ఇది అని విన్నాను. బాగుండేది కానీ భయం వేసేది.
హ్మ్.
బట్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఏం జరుగుతుందో తెలీదు. అంటే ఒక ఫ్లో అనమాట, ఏదో ఒక సినిమాల్లో జరుగుతుంటాయి కదా, అలాగే నా జీవితం ఒక సినిమాలా కనిపిస్తుంటుంది నాకు.
హ్మ్.
సో అలా మ్యూజిషియన్ అవుదామని వచ్చి అది పక్కన పెడితే నేను యాక్టర్ని అయిపోయి, ఇప్పుడు ఎవరినో క్రిటిసైజ్ చేసి రైటింగ్ని, ఇదేంటి ఇలా ఉంది రైటింగ్ అని చెప్పేదంట, నువ్వు రాస్తే తెలుస్తుంది అంటే లిటరల్గా నేను రాయటం మొదలుపెట్టి అది సక్సెస్ అయిపోయి రైటర్ని అయ్యి, సో ఇలా తీస్తే బాగుందంటే డైరెక్టర్ అయిపోయి, అలా ఇంకా ఇవన్నీ కథల్లో చెప్తే బాగుంటుంది, రియల్ లైఫ్ కథలాగా ఉంటుంది కాబట్టి.
హ్మ్. కరెక్ట్.
సో the best moment, నేను మ్యూజిషియన్ అయ్యానా, యాక్టర్ అయ్యానా, డైరెక్టర్ అయ్యాను కాదు, కానీ నేను లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాను.
యాహ్!
సో నా లైఫ్ నాకు చాలా ఎంటర్టైనింగ్ ఉంటుంది.
సక్సెస్‌ఫుల్ అయ్యారు. హ్యాపీగా సక్సెస్‌ఫుల్ అయ్యారు.
Yeah, happy, that's right.
యాహ్!